దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్యపు వాగ్దాన సందేశం కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దేవుడు మనకు తెలియపరిచిన మాట ఏంటంటే, తన వాక్కును పంపి వారిని బాగు చేసే దేవుడు నేను అని విషయాన్ని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఆయన వాక్కు అనగా ఆయన యొక్క వాగ్దానము, ఆయన యొక్క వాక్యము, వాక్యమే దేవుడై ఉండెను. చూడండి, ఆయనే కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మన మధ్యలోనికి ఈ భూలోకంలోనికి యేసుక్రీస్తుగా దేవుడిగా ఈ భూలోకం దిగి వచ్చినాడు. దిగి వచ్చి అనేకులు బాగు చేస్తున్నాడు, వారిని బాగు చేస్తున్నాడు. ఎలా? వాక్కు, ఆయన వాక్కు, ఆయన మాట ఎంతో శక్తి కలిగింది. ఆయన ఒక్క మాట చెప్పగా ఆయన ఆయన చూపు ద్వారా, ఆయన ఆ నీడలోను, ఆయన వస్త్రపు చెంగులోను ఏ విధంగా చూసినా కూడా ఆయన స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. అనేకులు బాగు చేస్తున్నాడు, అనేకులను వారి యొక్క కష్టం నుంచి విడుదల కలగజేసినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు కూడా దేవుడు ఈరోజు ఈ వాక్కును పంపిస్తా ఉన్నాడు. ఈ వాక్కును పంపి నిన్ను బాగు చేసే దేవుడు, నీకున్న కష్టాన్ని, నీకున్న రోగాన్ని, నీకున్న సమస్యను తొలగింపజేసే దేవుడు నా దేవుడు. ఈరోజు ఈ వాక్య మాటను ఎక్కడి నుంచి ఏ పరిస్థితి మధ్య నుండి వింటున్నా కానీ దేవుడు తప్పకుండా నీకున్న సమస్య నుంచి నీకు విడుదల కలగజేసేవాడు, నీకు నుండి అనారోగ్యాన్ని దేవుడు బాగు చేసే దేవుడు. ఎందుకంటే ఆయన వాక్కును పంపుతా ఉన్నాడు ఈరోజు, ఆయన వాగ్దానాన్ని పంపుతాను నీ దగ్గరికి. నువ్వు వినేలాగా చేస్తున్నాడు. ఏదో ఒక విధంగా నీ దగ్గరికి ఈ యొక్క వాక్కు వాగ్దానాన్ని పంపి నిన్ను బలపరుస్తా ఉన్నాడు, నిన్ను ధైర్యపరుస్తా ఉన్నాడు. ఆయన తన వాక్కు ద్వారా, ఆయన వాక్యం ద్వారా, ఆయన పొందిన గాయముల ద్వారా నీకు స్వస్థత కలుగుతున్నది అనే వాగ్దానాన్ని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. నువ్వు ఎక్కడైతే పడిపోయావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితి మీద నువ్వు ఉన్నా కానీ నీవు పడిన గుంటలో నుండి నిన్ను నీ దేవుడు విడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఆమేన్. చూడండి, ఇక్కడ దేవుడు ఇచ్చిన మాట ఏంటంటే ఆయన వాక్కు ద్వారా బాగు చేస్తాడు. అదేవిధంగా నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ పడిపోయావో ఆయన వారు పడిన గుంటలలో నుండి, ఒక్క గుంట కాదు, గుంటలలో నుండి నిన్ను విడిపిస్తాడు. నువ్వు ఎక్కడ పడిపోయావు, ఏ పరిస్థితుల మధ్యలో పడిపోయావు, ఏ ఎక్కడ చిక్కుపడిపోయావు, ఏ పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెడుతూ బాధ పెడతా ఉన్నాయి, ఈరోజు ఆ పరిస్థితులను లేవలేకపోయావు, గుంటలో పడిపోయావు, ఊబిలో పడిపోయినట్టుగా నాశనకరమైన గుంటలో నుండి, చీకటగల దొంగ ఊబిలో నుండి నిన్ను దేవుడు పైకి లేవనెత్తే దేవుడు అన్న దేవుడు.
ఈరోజు నేను పడిపోయాను, లేవలేని స్థితిలో ఉన్నాను, నా పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పేసి నువ్వు అనుకుంటూ బాధపడుతున్నావేమో. నేను ఎలా బయటపడగలను, ఇంత ఇంత గొప్ప కష్టం నుండి, ఈ పెద్ద సమస్య నుంచి ఎలా బయటికి రాగలను, ఊబిలా ఉంది, కూరుకుని పోయాను, నేను లేవలేను, నా పరిస్థితి ఇంతే, ఇక నా బ్రతుకింతే అని చెప్పేసి నువ్వు బాధపడుతూ భయపడుతూ ఉన్నావేమో. ఆ దేవుడు చెప్తున్నాడు, ఒక్క గుంట కాదు, గుంటలలో నుండి నిన్ను దేవుడు విడిపించే దేవుడు నా దేవుడు. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని రకాల ఆర్థిక పరిస్థితులను చుట్టుముట్టినా, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నా, లోతులో పడిపోయినా కానీ నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తి అనేకులను తలగా ఉంచే దేవుడు. ఈరోజు నీ స్థితి వ్యతిరేకంగా అందరూ నవ్వుకునే విధంగా ఉండొచ్చు. నీ వీరి పరిస్థితి, వీరికి ఉన్నటువంటి స్థితిగతి ఇంతే, ఇక వీరు లేవలేరు అని అనుకుంటూ నవ్వుతుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, తన వాక్కును పంపి నీకు నా కష్టం నుంచి విడుదల కలగజేస్తాను, నువ్వు పడిన గుంటలో నుండి నిన్ను విడిపిస్తాను. దేవునికి సమస్తమేమో కలుగును కాక. ఆమేన్. ఎంత గొప్ప దేవుడు అండి, ప్రేమ గల దేవుడు. నిన్ను ఎంత ప్రేమిస్తే ఈరోజు ఈ వాక్కును, ఈ వాగ్దానాన్ని దగ్గరికి పంపించి నువ్వు వినేలాగా చేసి నీకు నా కష్టం నుంచి విడుదల కలగజేస్తానని చెప్పగలుగుతారు? ఎవరు చెప్పగలుగుతారండి? ఎవరు చెప్పలేరు. నా దేవా దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీకు ఈ వాక్కును, వాగ్దానాన్ని వినిపింపజేస్తాను. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నా దేవుడు నాకు ఈ గొప్ప వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. నేను పడిన గుంటలో నుండి నే నా నేను ఏదైతే కష్టంలో పడిపోయానో అక్కడి నుండి నా దేవుడిని లేపబోతా ఉన్నాడు. ఆయన చేయిచ్చి నన్ను పైకి లేపి నాకు విడుదల కలగజేయ దేవుడు నా దేవుడు అని చెప్పేసి సంతోషంగా ముందుకు సాగు. మనుషులు పలు రకాలుగా అంటూ ఉంటారు, నువ్వింతే, నువ్వు లేవలేవు, నువ్వు ఇంతే, నీ గుంటలో పడిపోయావు, నీ పరిస్థితి ఇంతే, నువ్వు ఇంకా కూరుకుపోతావు అని చెప్పేసి నాలుగు రాళ్ళు వేసి నిన్ను ఇంకా లోతులకు పోయేలాగా చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదండి. ఒక వాక్కు, మంచి వాక్కు ద్వారా ఎస్ నా కుమారుడా లే, గెటప్ అని చెప్పేసి దేవుడు నీకు చెయ్యిచ్చి నిన్ను బలపరిచి ఆయన లేపే దేవుడు అయి ఉన్నాడు. కనుక ఆ గొప్ప దేవుడిని వాక్య వాగ్దానం వినినావు కనుక సంతోషంగా ముందు సాగు. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానము నీ జీవితం నెరవేర్చి సంతోషంగా నువ్వు జీవించుదు గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చి మమ్మల్ని బలపరిచి వందనాలు చేసినాం తండ్రి. ఏ అనారోగ్యమైనా, ఏ కష్టమైన, ఏ బాధ అయినా నీ వాక్కు ద్వారా, నీ ఒక్క నోటి మాట ద్వారా ప్రభు తండ్రి స్వస్థతను కలగజేసే దేవుడు ప్రభువా. అంత మాత్రమే కాదు, మేము పడిపోయిన గుంటలలో నుండి మమ్మల్ని పైకి లేవనెత్తే దేవుడు. ఈరోజు ఏ ఏ వ్యక్తి ఏ కష్టంలో పడిపోయినాడో, ఏ బాధలు పడిపోయినాడో, ఏ ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో, ఏ చెప్పుకోని బాధ వేదనతో కృంగి కృషించిపోయి లోతుల్లో పడిపోయాడు తండ్రి, వారిని యా ప్రభు తండ్రి ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి నువ్వు ఎక్కించి బలపరచు వేడుకుంటున్నాం. ఈ వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చి సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.